దేవుడు వెలిగించిన దీపం, కొండెక్కించిన అర్పివేసిన మనిషి. ప్రారంభం. ఒక వెలుగు పుట్టింది. ఒక చిన్న గ్రామం. అక్కడ సాదాసీదా మనిషి హరి. మంచి గుండె, నిజాయితీ. కాని ఒక చిన్న సమస్య. అతని మనసు చాలాసార్లు అయోమయంలో పడేది. ఏం చెయ్యాలి? ఎవరికోసం బతకాలి? అలా ప్రశ్నలతో తిరుగుతుంటే రాత్రిళ్ళు తన చిన్న ఇల్లులో చీకటి కాకపోయినా మనసులో మాత్రం చీకటి ఎక్కువ.
ఒకరోజు అతనొక పెద్ద సమస్యలో చిక్కుకున్నాడు. పనులు కుదరలేదు, డబ్బులు పోయాయి, కుటుంబం నమ్మకం కోల్పోయింది. హరి ఒత్తిడితో ఒక గుడికి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ ఒక వృద్ధ సన్యాసి అతని దగ్గరికి వచ్చి ఒక చిన్న మట్టి దీపాన్ని ఇచ్చాడు. ఇది నీకోసమే, దేవుడు వెలిగించిన వెలుగు. దీన్ని కాపాడుకో. దీన్ని చూస్తూ ప్రతిరోజూ నీ నిజమైన దారిని గుర్తించు. వెలుగెక్కడుందో నీ జీవితం అక్కడే ఉంది. హరికి ఆ మాటలు కొంచెం అర్థమయ్యాయి, కొంచెం కాదు. కాని ఆ దీపాన్ని ఇంటికి తెచ్చి తన చిన్న పూజాగదిలో పెట్టేశాడు.
వెలుగు పెరగడం ప్రారంభమైంది. దీపం ఒకరోజు, రెండో రోజు, మూడో రోజు మాయలాగా హరి జీవితం కూడా మారడం మొదలయింది. పనుల్లో సక్సెస్, కుటుంబం ఆనందంగా, ఆరోగ్యం బాగుపడటం, గ్రామంలో గౌరవం పెరగటం. దీపం ప్రకాశం చిన్నదే కాని హరిలో వెలుగు మాత్రం పెద్దదైపోయింది. అతనికి అనిపించింది, నన్ను లేపింది, నాకోసం వెలిగింది ఇదే దైవబలం. అయితే
అర్పివేసిన క్షణం. ఒకరోజు విజయోత్సాహంలో అతడి గుండెలో అహంభావం ఎక్కువైంది. ఆ పూజాగదికి వెళ్ళి దీపం వైపు చూశాడు. నాయంటే నాకే నమ్మకం ఉంది. నాకు ఏ దీపం వద్దు, ఏ దేవుడూ అవసరంలేదు అని ఒక ఊపిరితో దీపాన్ని ఆర్పేశాడు. దీపం ఆరిపోయిన వెంటనే గదిలో, ఇంటిలో చీకటి కాదు. కాని హరి హృదయంలో మాత్రం ఒక పెద్ద శూన్యం మొదలైంది. దివ్యంగా దక్కిన మార్గదర్శనం ఒక్కసారిగా కరిగిపోయింది.
ఆర్పివేతకు వచ్చిన పరిణామాలు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం అలా గాలిలో కలిసిపోలేదు. అది హరి జీవితంలో అలజడి సృష్టించింది. పనులు కుదరలేదు, కుటుంబంలో భేదాలు, ఆరోగ్యం క్షీణించడం, అతడు సాధించిన గౌరవం తగ్గిపోవడం. అతడు ఏం చేసినా ఏదో ఒక తెలియని శక్తి ఆపుతున్నట్టుగా అనిపించింది. అప్పుడు హరి అర్థం చేసుకున్నాడు. దేవుడు వెలిగించిన వెలుగు నా జీవితంలో ధైర్యం కాదు, దారిని చూపించే చిహ్నం. అది సాధారణ దీపం కాదు, అది విశ్వం పంపిన ఒక గుర్తు. తన లోపల ఉన్న అహంకారాన్ని గుర్తుచేసే శాంతమైన గురువు. పరివర్తన. వెలుగువైపు మళ్లీ ప్రయాణం. ఒక రాత్రి హరి వేదనతో వికలమై గుడికి వెళ్ళి అదే సన్యాసిని వెతికాడు. కాని అక్కడ సన్యాసి కనిపించలేదు.
అతను కూర్చుని ఏడుస్తుండగా ఒక వృద్ధుడు నెమ్మదిగా చెప్పాడు, దీపం వెలిగించేది దేవుడు. ఆరిపోవడం మనిషి చేతుల్లో ఉండొచ్చు, కాని మళ్లీ వెలిగించాలన్న ఆలోచనే నిజమైన మార్గం. ఆ మాటలు హరిని లోపల ఏదో మృదువుగా మార్చాయి. వెంటనే ఇంటికి వెళ్ళి ఆరిపోయిన అట్టడుగు దీపం తీసుకుని తిరిగి వెలిగించాడు. ఆ జ్వాల వెలిగిన క్షణంలో హరి హృదయంలో కూడా ఒక నూతన శాంతి వెలిగింది. అతడు మెల్లిగా అన్నాడు, నాపై వచ్చిన వెలుగును నా అహంకారం అర్పివేశాను. ఇకనుంటే దైవానుగ్రహాన్ని అంతరంగంలో నిలుపుకుంటాను.
ముగింపు. వెలిగే మార్గం. హరి తిరిగి జీవితంపైన దృష్టి పెట్టాడు. ఈసారి గౌరవం పొందడానికి కాదు, అహంకారం పెంచుకోవడానికి కాదు, వెలుగిచ్చిన విలువను గుర్తించడానికి. మళ్లీ అతని పనులు చోటు చేసుకున్నాయి. కుటుంబం సంతోషంగా మారింది. చిన్న గ్రామంలో వెలుగు హరి అని పిలిచేంత మార్పు వచ్చింది. ఎందుకంటే దేవుడు వెలిగించిన దీపం అంటే మనలో వెలిగిన ధర్మం, వినయం, కృతజ్ఞత. దానిని అర్పివేసేది అహంకారం. దానిని తిరిగి వెలిగించేది మనసు మళ్లీ వినయానికి చేరిన క్షణం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.